Hello everyone, welcome back to our channel. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? సమ్మర్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఓ healthy custard fruit salad recipe అనమాట. సో దీన్ని సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది అయితే చూపించేస్తున్నాను. అండ్ చూస్తున్నారు కదా, చాలా క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. అండ్ మార్నింగ్ మనం చక్కగా ప్రిపేర్ చేసేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకొని ఆఫ్టర్నూన్ తింటే కూల్ కూల్గా చాలా చాలా బాగుంటుందండి. సో ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఒక చిన్న స్టీల్ బౌల్లో చిన్న టీ కప్ వరకు సగ్గు బియ్యాన్ని అయితే వేసేసుకొని చక్కగా వాటర్ పోసేసుకొని ఓ 30 మినిట్స్ పాటు నాననివ్వండి. అండ్ ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ని అయితే పెట్టేసుకొని హాఫ్ లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసేసుకొని మిల్క్ని బాగా మరగనివ్వండి. అండ్ పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే ఈ పాలల్లో వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఇన్ కేస్ మనం కలపకుండా అట్లనే వదిలేస్తే పాలు ఈ సగ్గుబియ్యం అనేవి అడుగంటుకుపోతాయి. సో అందుకని బాగా కలుపుతూ ఉండండి. ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా షుగర్ని అయితే యాడ్ చేసేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకోండి. అండ్ ఇప్పుడు 2 స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని ఒక చిన్న బౌల్లో వేసేసుకొని కాస్త వాటర్ కానీ పచ్చిపాలు కానీ వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఆ మిశ్రమాన్ని ఈ పాలల్లో అయితే వేసేసుకొని ఇవన్నీ చక్కగా కలిసేలాగైతే బాగా కలుపుకోవాలండి. అండ్ చూడండి, బాగా కలుపుతూ ఉంటే మనకి కలర్ అనేది ఎట్లా షేడ్ అవుతుందో. సో మనకి చక్కగా కస్టర్డ్ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. అండ్ చూడండి, సగ్గుబియ్యం కూడా నీట్గా కుక్ అయిపోయి బాగా ఉడికిపోయినాయండి. సో మనకి కస్టర్డ్ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలండి. చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారనిస్తే సరిపోతుంది. అండ్ ఫైనల్గా ఒక చక్కని బౌల్లో మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని అయితే యాడ్ చేసేసుకుందాము. అండ్ ఇప్పుడు దీంట్లోనికి మనకి కావాల్సిన ఫ్రూట్స్ అయితే వేసేసుకోండి. ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోవచ్చు. సో నాతో కొన్ని గ్రేప్స్, వాటర్ మిలన్ అండ్ అట్లనే దానిమ్మ గింజలు అండ్ దాంతోపాటు కొన్ని ఆరెంజెస్ అయితే ఉన్నాయండి. సో నేను వాటినే యూజ్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బనానా, యాపిల్, కివి ఇట్లా ఏ ఫ్రూట్ అవైలబుల్ ఉంటే ఆ ఫ్రూట్ అయితే మీరు వేసేసుకోండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా మన హెల్దీ custard fruit salad అయితే రెడీ. చక్కగా 2 to 3 hours పాటు ఫ్రీజర్లో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మీరైతే ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి, టేస్ట్ ఎట్లా వచ్చింది ఏంటి అనేది. Thank you for watching and please do like, share and subscribe to my channel.